అప్పుడు Telangana ప్రభుత్వం రాకముందు అంగన్వాడీ టీచర్ల కష్టాలు మామూలుగా లేవు. ఇప్పుడు మీరు ఎప్పుడన్నా వాళ్ళ నాయకులు ఎవరన్నా ఎప్పుడన్నా తెలుసుకున్నా కూడా ఇంటర్వ్యూ ద్వారా చాలా తెలుస్తుంది. ఎందుకంటే అంతకుముందు వాళ్ళకి శాలరీస్ లేవు, అంగన్వాడీ కేంద్రాలు ఎక్కడ సరిగ్గా లేవు, ఎక్కడనో ఏదో చిన్న చిన్న ఏంటంటే రెంట్లకు సరిగ్గా సదుపాయాలు లేని ఇండ్లు, కరెంటు లేక, పిల్లలు చిన్న పిల్లలు కదా అంగన్వాడీ టీచర్లు అట్లా లేక చాలా ప్రాబ్లంలు ఉండే. Telangana రాష్ట్రం వచ్చినాక అద్దె భవనాల నుంచి చాలా వరకు అంగన్వాడీ కేంద్రాలు కట్టించింది Telangana గవర్నమెంట్ కట్టించింది. వాళ్ళకి శాలరీలు పెంచింది, డబుల్ మూడింతలు పెరిగినాయి శాలరీస్. అన్నిటికంటే ముఖ్యం వాళ్ళకి రెస్పెక్ట్, గౌరవం వచ్చింది. అంతకుముందు ఏమనేటోళ్ళు Telangana ప్రభుత్వం రాకముందు అంగన్వాడీ టీచర్లను ఏమంటే అంగన్వాడీ కార్యకర్తలు.
అవును.
తర్వాత ఏమైంది, అంగన్వాడీ టీచర్స్ వాళ్ళకు ఒక గౌరవం ఇచ్చిండ్రు, వాళ్ళ పదవి వాళ్ళకి ఇచ్చిండ్రు, గౌరవ వేతనం పెంచిండ్రు. వాళ్ళు ఒక మేము కూడా టీచర్లు అన్న ఫీలింగ్ ఒక గవర్నమెంట్, Telangana గవర్నమెంట్ kcr గారి ప్రభుత్వం చేసిందంటే 100% ఇది Telangana మన kcr గవర్నమెంటే చేసిండ్రు. అంతకుముందు చాలా ఘోరంగా ఉండేటి వాళ్ళ మీద వాళ్ళ కాన్ఫిడెంట్ లేదు. ఏ అంగన్వాడీ కార్యకర్తనట అంటే వాళ్ళు ఇప్పుడు అంగన్వాడీ కార్యకర్తలు, అప్పుడు ఆ కార్యకర్తలు అన్నప్పుడు ఓన్లీ 10th అంటే 10th వరకు, అంతకుముందు ఆయాలంటే తక్కువ. ఇప్పుడు అంగన్వాడీ టీచర్లు ఎంత ఎవరున్నారో తెలుసా? పీజీలు చదివిన వాళ్ళు, బీటెక్లు చదివిన వాళ్ళు, ఫార్మసీలు చేసిన వాళ్ళు, అంత అట్లాంటి వాళ్ళు ఇప్పుడు అంగన్వాడీ టీచర్కి అప్లై చేసుకుంటున్నారు. ఎందుకు అంటే kcr గారు చేసిన గౌరవ వేతనము, వాళ్ళకి ఇచ్చిన గౌరవం, టీచర్ అన్న ఒక అది వాళ్ళ పేరు పక్కకు.